హాయ్ ప్రియాతి ప్రియమైన వీక్షకులారా, welcome back to my channel Shivanika World. మేము ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారు? మేము అందరం Family కలిసి Tirupathi వెళ్తున్నాము. మా బాబు పుట్టాక ఫస్ట్ టైం ఇలా ట్రిప్ ప్లాన్ చేయడము. ఇంకా పిల్లలు ఉన్నారంటే లగేజ్ ఎక్కువ ఉండాల్సిందే కదా, వాళ్ళ ఐటమ్సే ఒక బ్యాగ్ అంతా అయిపోతుంది. అండ్ ఇది మా బాబుని ఎత్తుకోవడానికి బేబీ క్యారియర్. మేము Tirupathi కి Rayalaseema express బుక్ చేసుకున్నాము లింగంపల్లి నుంచి, ఎందుకంటే మా ఇంటి దగ్గరనే లింగంపల్లి అనమాట. సో మళ్ళీ సికింద్రాబాద్ స్టేషన్ కాకుండా దగ్గరలో ఉన్న స్టేషన్ బుక్ చేసుకుందామని అలా లింగంపల్లి బుక్ చేసుకున్నాము. అండ్ మా Train వచ్చేసింది, Rayalaseema express 3 tier AC book చేసుకున్నాం. సో అందుకే అది ఆగాక మెల్లిగా ఎక్కుతాము. ఇది అరౌండ్ 5:50 కల్లా లింగంపల్లికి వచ్చింది. స్టార్టింగ్ పాయింట్ వచ్చేసి నిజామాబాద్ ఇది. సో 5:50 అరౌండ్ అలా లింగంపల్లి వచ్చింది. ఎక్కగానే మార్నింగ్ 6:15 టైం ఎగ్జాక్ట్ టైంకి దించింది. లేట్ I mean delay ఏం లేకుండే ట్రైన్ది. అండ్ మా బుడ్డోడిది ఫస్ట్ Train ఎక్స్పీరియన్స్. నేను చాలా భయపడ్డాను, ఎలా ఉంటాడు, లైక్ ఏడుస్తాడా అంతమందిని చూసి ఎలా ఉంటాడని. కానీ బాగున్నాడు, ఏం సతాయించలేదు. అండ్ ఇంకా లేట్ నైట్ 11-12 అయిద్దనమాట వాడు పడుకునేసరికి. అందరు పడుకున్నారు, లైట్స్ ఆఫ్ చేసాము ఇంకా, ఎందుకంటే డిస్టర్బెన్స్ మన వల్ల అందరు డిస్టర్బ్ అవ్వద్దని. ఇంకా మా పక్క సీట్లో సేమ్ శృతిక ఏజ్ ఒక పాప ఉంది. ఇంకా తనును వీడు కాసేపు ఆడుకొని పడుకున్నారు. తను బాగుండే, యాక్టివ్గా చాలా బాగా మాట్లాడింది. వాళ్ళు కూడా ఇక్కడే మా ఇంటి దగ్గరలోనే ఉంటారంట. సో అలా చెప్తూ మాట్లాడుతూ అన్ని స్కూల్ విషయాలు, రైమ్స్, అలా పిల్లలు ఉంటే ఇంకా అన్నీ ఫన్ ఉంటుంది కదా. సో అలా ఆడుకుంటూ మాట్లాడుతుంటూ అలా నైట్ అంతా టైంపాస్ చేసి అరౌండ్ 11:30 12కి పడుకున్నాము. అండ్ మార్నింగ్ 6:15 కల్లా ఇక్కడ Tirupathi లో దిగాము. అక్కడ మేము ఆటో బుక్ చేసుకొని అదేంటి అక్కడ మేము కింద Tirupathi లో ఆర్య నివాస్ అనుకుంటా, ఆర్య నివాస్ అనే లాడ్జ్లో Rooms బుక్ చేసుకున్నాము. సో యాక్చువల్గా మా ప్లాన్ ఏముండే అంటే కింద ఒక 2 టెంపుల్స్, అదేంటి గోవిందరాజు టెంపుల్, పద్మావతి టెంపుల్ చూసేసి Kanipakam వెళ్ళి పైకి వెళ్దాం అనుకున్నాము. బట్ ఇంకా పిల్లలతో ఎండకి అక్కడ టెంపుల్స్లో రష్ వల్ల ప్లాన్ అంతా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము ఆర్య నివాస్కి వెళ్ళి అక్కడ అది Rooms తీసుకొని ఫస్ట్ అయితే ఒక్క రోజుకి తీసుకున్నాము రూమ్, ఎలాగో ఈవినింగ్ వెళ్ళిపోతాం కదా అని. కానీ మళ్ళీ తర్వాత ప్లాన్ చేంజ్ అయ్యేసరికి దాన్ని మళ్ళీ ఎక్స్టెండ్ చేసేసుకున్నాము. అలా మేము ఉన్న లాడ్జ్ పక్కనే సరవణ భవన్ అని ప్యూర్ వెజ్ రెస్టారెంట్ ఉంది. సో అక్కడ మేము టేస్ట్ బాగుంటుంది, ఇది తమిళనాడులో చాలా ఫేమస్ అని మా హస్బెండ్ చెప్తే సరే ట్రై చేద్దాము అని వెళ్ళాము. అండ్ టేస్ట్ కూడా బాగుండే. అక్కడ ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసి టీ కాఫీ అన్నీ తాగి ఇంకా నెక్స్ట్ డ్రైవర్ కోసం వెయిట్ చేస్తుండే నెక్స్ట్ టెంపుల్కి వెళ్దామని. అండ్ ఇది తమిళనాడులో చాలా ఫేమస్ అంట. నెక్స్ట్ మేము పద్మావతి టెంపుల్కి వెళ్ళాము. అరౌండ్ 10:30 11 అయింది పద్మావతి టెంపుల్కి వెళ్ళే వరకు. చాలా రష్ ఉన్నారు. అండ్ ఎండాకాలం కదా, ఎండ స్టార్ట్ అయిపోయింది. మాకు ఒక 1.5 అవర్ లైన్లోనే పట్టింది. టికెట్ తీసుకున్నా కూడా అంతసేపు పట్టింది.
ఇక్కడ మేము బయటికి వచ్చి డ్రైవర్ కోసం వెయిట్ చేసేటప్పుడు ఇలా ఎదురుగా ఒక ఆయన కష్టపడుతూ ఉంటారు కదా డైలీ మనీ కోసం, ఒక అతను అలా అసలు మొత్తం గాంధీలా రెడీ అయ్యి కన్ను కూడా ఆర్పకుండా ఎండలో వాటర్ షెల్టర్ లేకుండా నిల్చొని ఉండే. అతని శ్రమ డెడికేషన్ చూసి మాకు కూడా హెల్ప్ చేయాలనిపించి కొంచెం మనీ ఇచ్చాము. ఇంకా డ్రైవర్ వచ్చేసాడు. మేము ఇంకా నెక్స్ట్ గోవిందరాజు వెళ్దాం అనుకున్నాం కానీ టెంపుల్కి అక్కడ కూడా ఫుల్ రష్ ఉంది, మళ్ళీ Kanipakam మిస్ అవుతామని చెప్పి ఫస్ట్ Kanipakam వెళ్దాము, రిటర్న్లో టైం ఉంటే గోవిందరాజు టెంపుల్కి వెళ్దామని అనుకున్నాము. సరే అని ఇంకా 1 అవరే ఇక్కడ మనకి Tirupathi నుంచి Kanipakam కి. సో మేము ఇంకా క్యాబ్ బుక్ ఒక కార్ మాట్లాడుకున్నాం అనమాట. డే అంతా ఇంకా పిల్లలతో కష్టం కదా అని డే అంతా ఒక ఉండేలాగా మాట్లాడుకున్నాము. ఇంకా Kanipakam రీచ్ అయిపోయాము ఆఫ్టర్నూన్ 1 వరకు అలా. సో Kanipakam లో దర్శనం బాగా అయింది. దర్శనం అయిపోయాక అక్కడ కూడా రష్ ఉండేది. టికెట్ తీసుకుంటేనేమో ఎక్కువ లైన్, టికెట్ తీసుకోకపోతేనే తక్కువ లైన్ ఉంది. అది ముందటికి వెళ్ళాక రియలైజేషన్ వస్తుంది మాకు. అండ్ ఇంకా ఈవినింగ్ అయింది వచ్చేసరికి. వచ్చాక శృతికాకి Food ఆఫ్టర్నూన్ తినలేదు తను. సో అలా నేను బాబు కోసం కెటిల్ తీసుకొని వెళ్తే అందులో Maggie చేసి ఇచ్చా, తినేసింది. ఇంకా అలా అలా నైట్ కొంచెం ఈవినింగ్ అలా ఫ్రెష్ అయిపోయి రెస్ట్ తీసుకొని అక్కడ కొన్ని ఫేమస్ Food స్టాల్స్ ఉంటాయి కదా అలా తినేసి పడుకున్నాము. And next day morning 8:30 around అలా పైకి స్టార్ట్ అయిపోయామన్నమాట. ఆ రోజు కూడా ఒక కార్ బుక్ చేసుకున్నాము పైకి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకురావడానికి. అండ్ అలా మేము 8:30కి అలా స్టార్ట్ అయిపోయాము. పైకి రీచ్ అయిపోయాము. ఇంకా బ్యాగేజ్ దగ్గర చెక్కింగ్ అన్నీ అయిపోయి పైకి వెళ్ళేసరికి అరౌండ్ 9:20 అలా అయింది మెల్లిగా వెళ్ళేసరికి. ఇంకా అక్కడ మేము మాకు యాక్చువల్గా ఇన్ఫాంట్ అంటే 1 ఇయర్ లోపు పిల్లలకి దర్శనం సుపథం ఎంట్రీ నుంచి వేరే లైన్ అని మేము ఆల్రెడీ అందుకే ఇలా ప్లాన్ చేసుకున్నాం 1 ఇయర్ లోపే, ఎందుకంటే మళ్ళీ 1 ఇయర్ దాటితే లైన్లో ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్ళడం కష్టం అవుతుందని. అండ్ మాకు 12 సుపథం ఎంట్రీలో ఇలా ఇన్ఫాంట్కి వెళ్తే 12 నుంచి 3 అరౌండ్ అలా రాణిస్తారనమాట. వాళ్ళు తీసుకెళ్లాల్సిన డాక్యుమెంట్స్ ఏంటంటే Birthcertificate, Birthcertificate లేని వాళ్ళు డిశ్చార్జ్ సమ్మరీ తీసుకెళ్ళాలి. అండ్ పేరెంట్స్ది, సిబ్లింగ్ది ఆధార్ కార్డు, ఇవి తీసుకొని మనం 12 వరకు సుపథం ఎంట్రీ దగ్గరికి, అంటే టేబుల్ అది గుడికి బ్యాక్ సైడ్లా ఉంటుంది సుపథం ఎంట్రీ, లైక్ కళ్యాణం వాళ్ళు, సీనియర్ సిటిజన్స్ వీళ్ళందరూ వెళ్ళే లైన్ అనమాట. ఇంకా మా అత్తయ్య వాళ్ళకి ఈవినింగ్ ఉండే స్లాట్ 300 రూపీస్ది, కానీ ఇక మాతోనే ముందే వెళ్ళండి, మళ్ళీ రష్ ఉంటే కరెక్ట్ టైంకి బయటకు వస్తారు అని అన్నాము. సో ఇంకా వాళ్ళు మార్నింగ్ పైకి వెళ్ళాక వాళ్ళకి గుండు తీపిచ్చుకునే మొక్కు ఉంటే Nandakam దగ్గర కింద సెల్లార్లో ఉంది. అక్కడైతే మేము వెయిట్ చేయడానికి బాగుంటుందని Nandakam కాంప్లెక్స్కి వెళ్ళాము. ఇక్కడ వాళ్ళు గుండు తీపిచ్చుకొచ్చిన వరకు మేము వెయిట్ చేసాము. ఇంకా ఫ్రెష్ అయిపోయి అక్కడ Varahaswamy దర్శనం ఫస్ట్ చేసుకోవాలి కదా. Tirupathi వెంకటేశ్వర స్వామి దర్శనం కన్నా ముందు మనం Varahaswamy దర్శనం చేసుకోవాలంటారు. సో మేము ఆ దర్శనం చేసుకొని లైన్లోకి వెళ్ళి అరౌండ్ 1.5 అవర్లో బయటికి వచ్చాము. ఇలా బయటికి రాగానే ఇక్కడ ఉత్సవం అవుతుంది, తెప్పోత్సవం ఉత్సవాలు. ఇంకా దేవుడు ఊరేగింపు అవుతుంటే మాడ వీధులలో అలా చూసి దర్శనం చేసుకొని ఇంకా నెక్స్ట్ లడ్డూల కౌంటర్ దగ్గరికి వెళ్ళి లడ్డూలు కలెక్ట్ చేసుకున్నాము. అండ్ బ్యాగేజ్ కౌంటర్లో బ్యాగేజ్ తీసుకొని అలా బయట Shopping చేసి కొంచెం Food తిని రెస్ట్ తీసుకుంటూ ఉన్నాము, అలా రిలాక్స్ అవుతున్నాం. ఇంకా మా అత్తయ్య వాళ్ళు అరౌండ్ 4:30 5 అయినట్టుంది, అరౌండ్ 6 అయినట్టుంది, 6కి వచ్చారు. ఇంకా వాళ్ళు కూడా Food తినాలి కదా, తినేసి ఏమన్నా Shopping చేద్దామంటే చేసేసి కిందికి వెళ్ళిపోయాము. మేము రిటర్న్ Train బుక్ చేసుకోలేదు, Bus బుక్ చేసుకున్నాము. ఎందుకంటే Train 8 వరకే ఉండే, కొంచెం మెల్లిగా వెళ్దాంలే నైట్ వరకు అని చెప్పి ఇంకా Sleeper bus బుక్ చేసుకున్నాము 9:30 అరౌండ్. ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ 6 వరకు హైదరాబాద్లో దిగాము. అలా మా జర్నీ అయింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't forget to click the bell icon. Bye.